సార్ ఇప్పుడు డాక్టర్స్ కూడా అంటూ ఉంటారు మీకు ఎయిట్ అవర్స్ చెప్తే ఎలాగో మీరు పడుకోవాలి అట్లీస్ట్ మా కోసం దయదలిచి మీకోసం దయాలి సిక్స్ అవర్స్ అన్న పడుకోండి అని చెప్పేసి డాక్టర్స్ కూడా చెప్పే స్టేజ్ వరకు తెచ్చుకుంటున్నారు బికాస్ చాలామంది నైట్ డ్యూటీస్ వల్ల అసలు టైంకి పడుకోకపోవడం అంటే ఇది మనం సిస్టమ్ డిస్టర్బ్ అయిందని చెప్పేసి అనుకోవచ్చు కానీ స్లీప్ ప్రాబ్లమ్స్ తర్వాత తెచ్చుకుంటున్నారు అండ్ పిల్లలు పేరెంట్స్ పడుకున్న తర్వాత సెల్ ఫోన్స్ వాడడం అండ్ నైట్ టూ త్రీ వరకు పడుకోకుండా ఫోర్ ఓ క్లాక్కి పడుకొని మళ్ళీ సిక్స్ కి లేవడం లేదా సెవెన్ కి లేవడం ఇలా స్లీప్ డిసార్డర్స్ చాలా మట్టుకు వస్తున్నాయి సార్ దీనికి అంటే ఏమైనా మెడిసిన్ ఏమైనా ఉంటుంది ఏమైనా క్యూర్ అయితే ఉంటుందా అసలు దీనికి సో అంతా బాగుండి అంతా కరెక్ట్గా చేస్తుంటే నిద్ర రాకపోతే దానికి ఖచ్చితంగా ట్రీట్మెంట్ ఉందండి వాళ్ళు మొబైల్ చూసుకుంటూ లేట్ అయ్యి దాని తర్వాత నిద్ర రాకపోతే ఫస్ట్ అవి తీసేయాలి అది చేంజ్ చేసిన తర్వాత కూడా నిద్ర పట్టట్లేదు అంటే దెన్ దర్ ఇస్ అ వెరీ గుడ్ ట్రీట్మెంట్స్ అండి హోమియోపతి సో ఫస్ట్ దే దేవ టు కట్ డౌన్ ద మెయింటైనింగ్ కాసెస్ వై దర్ నాట్ ఏబుల్ టు ఫాలో స్లీప్ ఆ మెయింటైనింగ్ కాసెస్ అంటే మొబైల్ ఫోన్స్ కానీ లేట్గా టీవీ వాచ్ చేయడం కానీ లేకపోతే బయట పార్టీ తీసుకెళ్ళడం కానీ అలా ఉంటుంది మీరు అన్నట్టు ఇంతక మినిమం మనిషికి సిక్స్ అవర్స్ స్లీప్ ఇస్ గుడ్ ఇనఫ్ సిక్స్ టు సెవెన్ అవర్స్ ఈ డోంట్ నీడ్ టూ మచ్ ఆఫ్ స్లీవ్ ఎక్కువ నిద్రపోతే కూడా ఇట్స్ నాట్ నెసరీ ఫర్ హ్యూమన్ బాడీ కానీ టైమింగ్ ఈస్ ఇంపార్టెంట్ సో మీరు ఒక టైంకి పడుకుని ఒక టైంకి అదే రొటీన్ మేనేజ్ ఎప్పుడైనా బయటకు వెళ్తే ఇట్స్ ఓకే అదర్వైజ్ మెయిన్ టైమింగ్ ఇస్ టెన్ టు ఫోర్ ఆర్ లెవెన్ టు ఫైవ్ ఆ టైంలో మీరు ఆ సిక్స్ అవర్స్ మినిమమ్ పడుకుంటే దట్ ఈస్ ద రెస్టింగ్ టైం దట్ ఈస్ ద బాడీ క్లాక్ విల్ వర్క్ బెటర్ పూర్వకాలంలో అయితే ఇంక గర్లీగానే పడుకునేవారు ఇప్పుడు అది కుదరదు కాబట్టి అట్లీస్ట్ సిక్స్ అవర్స్ మినిమం పడుకుంటే దెన్ ఇట్ విల్ రిజ్యూనేట్ యువర్ బాడీ వెరీ వెల్ అండ్ సో మిగతా కండిషన్స్ మూలంగా కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ మూలంగా స్లీప్ ఇష్యూస్ రావచ్చు సో అప్పుడు అలా ఉన్నప్పుడు యూ హ్యావ్ టు ట్రీట్ ద అదర్ హెల్త్ ఇష్యూస్ అలాంగ్ విత్ ద స్లీప్ సో స్లీప్ ప్రాబ్లం మట్టికే డైరెక్ట్గా మెడిసిన్ ఇవ్వటానికి కుదరదు విత్ వాంట్ వర్క్ బికాస్ దేర్ ఇస్ ఎ ట్రిగర్ అండ్ మెయింటెనింగ్ కాస్ట్ ఫర్ ద ఇన్సోమ్ని అండ్ స్లీప్ ప్రాబ్లమ్స్ సో ప్రాబ్లం ఎక్కడ ఉందో దాన్ని చూసి మనం అప్పుడు ట్రీట్మెంట్ అయ్యి కొంతమందికి హెల్త్ అంత బాగానే ఉంటుంది దే విల్ హ్యావ్ ఇన్సోమ్ని అండ్ స్లీప్ ఇష్యూస్ ఉండొచ్చు మోస్ట్లీ బికాస్ ఆఫ్ సబ్కాన్షియస్ యాక్టివిటీ ఆఫ్ ద మైండ్ సో దాంట్లో స్ట్రెస్ అయ్యి ఉండొచ్చు యాంగ్జైటీ పాస్ట్ జరిగిన ఈవెంట్స్ అయ్యి ఉండొచ్చు యాంగ్జైటీ అబౌట్ ఫ్యూచర్ అయి ఉండొచ్చు అవన్నీ కూడా మనము డీటెయిల్ లోకి వెళ్ళాలి సో మీడ్ టు అడ్రస్ దట్ రాదర్ దెన్ జస్ గివింగ్ అ స్లీపింగ్ మెడిసిన్ అండ్ దెన్ దేర్ ఆర్ ప్యాటర్న్ బేస్డ్ స్లీపింగ్ మెడిసిన్స్ కూడా యూస్ చేయచ్చు సో ఇన్ కాంబినేషన్ క్లినికల్ లెవెల్లోనూ ఇవ్వచ్చు అట్ ద సేమ్ టైం కాన్స్టిట్యూషన్ లెవెల్లో కూడా ఇవ్వచ్చు మనం ఇన్సోమ్ ట్రీట్ చేయడానికి ఓకే అంటే సార్ మీరు అన్నట్టు లైక్ ఎలాంటి ప్రాబ్లం లేకుండా వర్క్ వల్లనో లేకపోతే స్ట్రెస్ వల్లనో వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లం వస్తుందంటే అంటే సివియర్గా కన్సిడర్ చేయాల్సిన ప్రాబ్లం అంటారు చాలా మట్టికి స్లీప్ నిద్ర పట్టకపోతే పెద్ద ఏం ప్రాబ్లం నాకు అని అనుకుంటూ ఉంటారు సో అది సీరియస్ కండిషన్ అని చెప్పొచ్చు నిద్ర ఇస్ నాట్ ఎన్ ఈజీ థింగ్ ఇస్ పార్ట్ ఆఫ్ హ్యూమన్ ఫంక్షన్ సో ఇఫ్ యూ నాట్ రిజ్యూవ్ ఎన్ బాడీ రీజనేషన్కి నిద్ర ఓకేనా అండి సో ఆ రిజ్యూనేషన్ లేకపోతే యూఆర్ ఎగ్జాస్టింగ్ యువర్ నర్వస్ సిస్టమ్ సో యూ లైఫ్ స్పాన్ విల్ డెఫినెట్లీ రెడ్యూస్ అండ్ యువర్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా మీకు చాలా తగ్గిపోతుంది లైఫ్ స్పాన్ కూడా తగ్గిపోతుంది బికాస్ యు ఆర్ ఎగ్జా ఎగ్జాస్టింగ్ యువర్ వైటల్ ఎనర్జీస్ సరిగా నిద్రపోకపోతే సో యూర్ లైఫ్ స్పాన్ తగ్గుతుంది మీ ప్రొడక్టివిటీ తగ్గుతుంది యువర్ లైఫ్ స్టైల్ విల్ ఆల్సో బీ ఎఫెక్టెడ్ నిద్ర ఇట్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్ టు లీడ్ అప్ప అండ్ లాంగర్ లైఫ్ సో యూ హ్యావ్ టు స్లీప్ ఫర్ అట్లీస్ట్ సిక్స్ అవర్స్ సిక్స్ టు సెవెన్ అవర్స్ మినిమమ్ ఎక్కువ పడుకున్నా మంచిది కాదు అతి కూడా మంచిది కాదు కొంతమంది ఎక్కువ నిద్ర వస్తూ ఉంటుంది దే ఆర్ ఆల్రెడీ ఎగ్జాస్టెడ్ ఆర్ దే ఆర్ మెంటలీ వాళ్ళు ప్రౌడ్గా చెప్పుకుంటారు సార్ లైక్ అరే నాకు ఇక్కడ కూర్చున్నా కూడా నిద్ర పట్టేస్తుంది ఐఎమ్ సో లక్కీ అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు అది ఇట్స్ నాట్ ఎ హెల్దీ సిచ్యువేషన్ అండి ఇట్ దెర్ ఇస్ ఎగ్జాషన్ ఇన్ ద బాడీ సమ్ టైమ్స్ ఓల్డ్ పీపుల్లో అయితే దే విల్ హ్యావ్ కండిషన్స్ వేర్ దే నాట్ ఏబుల్ టు బ్రీత్ వెల్ దాని మూలంగా ఇనఫ్ ఆక్సిజన్ లేకపోతే బాడీలో యూ విల్ ఫీల్ స్లీపీ ఆల్ ద టైమ్ ఓకే సో కొంతమందికి స్లీప్ యాప్ని అనే కండిషన్ ఉంటుంది సో నైట్ అంతా నిద్రపోయినట్టే ఉంటుంది వాళ్ళు కానీ గురక పెడుతూ ఉంటారు దే వాంట్ గెట్ ఇనఫ్ ఆక్సిజన్ స్లీప్ యాప్ మిషన్స్ పెట్టుకుంటారు ఆక్సిజన్ అంత లేకపోతే మార్నింగ్ లేచినప్పుడు వాళ్ళకి టైర్డ్నెస్ ఎగ్జాషన్ అంటూ ఉంటుంది సో దట్ ఈస్ ఏ డిఫరెంట్ సిచ్యువేషన్ మనం మాట్లాడుకున్న ఇన్సోమినియా వచ్చి ఇట్ ఇస్ మెయిన్లీ రిలేటెడ్ టు ఐదర్ అదర్ హెల్త్ ఇష్యూస్ ఆర్ ఎమోషనల్ ఇష్యూస్ లైక్ యాంగ్జైటీ డిప్రెషన్ వరీస్ దాని మూలంగా కూడా ఉంటుంది ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మొక్కలకు ప్లాస్మా ట్రీట్మెంట్ మీ ఆర్థోపెటిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం ఫ్రీ కన్సల్టేషన్ ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ డిస్కౌంట్ ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే త్వరపడండి వీనైన్ హాస్పిటల్స్ నైన్ టూ